సామరస్యానికి, సుహృద్భావానికి, సర్వమానవ సమానత్వానికి, కరుణకు, దాతృత్వానికి ప్రతీక రంజాన్ పండగ. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రంజాన్ పర్వదిన వేడుకలు ఘనంగా కొనసాగాయి. గత నెల రోజుల పాటు కఠోర ఉపవాస దీక్షలు కొనసాగించిన ముస్లింలు బుధవారము సాయంత్రం నుంచి తమ దీక్షను విరమించారు. గురువారం రంజాన్ పండుగను ఘనంగా నిర్వహించుకున్నారు. సామూహిక ప్రార్థనలతో మసీదులు, ఈద్గాల్లో ఆధ్యాత్మిక వాతావరణం వెల్లివిరిసింది. ప్రార్థనల అనంతరం ముస్లిం సోదరులు ఒకరికొకరు అలైబలై చేసుకుని రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. దివ్య ఖురాన్ అవతరించిన ఈ మాసంలో ముస్లిం సోదరులు కఠిన ఉపవాస దీక్షల ముగింపు వేడుక రంజాన్ పెద్దపల్లి జిల్లా రామగుండంలో ఘనంగా నిర్వహించారు. ఉదయాన్నే ముస్లింలు ఈద్గాలకు చేరుకొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. సర్వం మానవాళి సుఖ సంతోషాలతో ఉండేలా అల్లాను ప్రార్థించినట్లు మత పెద్దలు పేర్కొన్నారు. పార్టీలకు అతీతంగా తాజా మాజీ ప్రజాప్రతినిధులు రంజాన్ వేడుకల్లో పాల్గొని ముస్లింలకు ఈద్ ముబారక్ తోఫా అందించారు. నియోజకవర్గ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా అమలు చేస్తామని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ హామీ ఇచ్చారు. రామగుండంను రాష్ట్రంలో నెంబర్ 1గా తీర్చిదిద్దామన్నారు. స్థానిక యువతకు ఉపాధి కల్పించే విధంగా కొత్త పరిశ్రమలతో పాటు కొత్త హంగులతో వ్యాపార కేంద్రాన్ని విస్తృతం చేస్తామన్నారు. మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలో ముస్లిం మైనార్టీలకు పెద్దపీట వేశామన్నారు. కేసీఆర్ షాదీ ముబారక్ వంటి పథకాలను ప్రవేశపెట్టి నిరుపేద ముస్లిం యువతల పెళ్లికి సహకారాన్ని అందించారని గుర్తు చేశారు. రామగుండం అభివృద్ధిలో మతాలకు అతీతంగా సహకారాన్ని అందించాలని, నియోజకవర్గ పూర్వ వైభవంలో భాగస్వాములు కావాలని నాయకులు పిలుపునిచ్చారు.
लिए कोशिश किया। उसके बाद में जब मौका मिला, 8 बार जब मौका मिला था, हर बार रामगुंडम के लिए, यहाँ की तकलीफों के लिए, यहाँ के मुश्किल के लिए, यहाँ पे जो होना है उसके लिए बताने की कोशिश करा। और उसके बाद हमारे चीफ मिनिस्टर ने यहाँ के लिए हम डेवलप करने के लिए काफ़ी फंड्स भी डेवलप किए और आगे आगे और ज़्यादा करने के लिए तैयार है। और रामगुंडम NTPC में और पावर हाउस हमारे गांव पावर से मशहूर था। निज़ाम सरकार ने शुरू किया तो गवर्नमेंट उस दिन फिर लाते लाते आज तक लाए। आगे दिन आने वाले दिनों में और पावर हाउस लाएंगे। यहाँ के आने वाले पीढ़ी हमारे नौजवानों को नौकरी के साथ साथ हमारे गांव में शहर को अच्छा बनाएंगे।
ఇమాం మౌజులకు ఎక్కడైనా వాళ్ళని గుర్తించి వాళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలని ఆలోచన చేసిన రాష్ట్రం ఇక్కడ లేదు. వాళ్ళ మత విశ్వాసాలను కాపాడాలని, వాళ్ళ ఆర్థిక వృద్ధిని పెంచి పెంచి పోషించాలని, వాళ్ళు కూడా చదువుకోవాలని, వారికి ఉన్నటువంటి టెంపుల్స్ అయితే ఏవైతే మసీదులు ఉన్నాయో, దర్గాలు ఉన్నాయో వాటిని కూడా డెవలప్ చేయాలని ఎక్కడ కూడా బడ్జెట్ నుంచి డైరెక్ట్ గా డబ్బులు పెట్టి మరి డెవలప్ చేసినటువంటి సందర్భాలు కూడా దేశంలో ఎక్కడ లేవు. అవి కేసీఆర్ గారి పరిపాలనలోనే అనేక సంక్షేమ కార్యక్రమాలు వచ్చినాయి. ఇవన్నీ కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవచ్చు.
ఇమాం సాబులు, మౌల్ సాబులు, మస్జిద్ కమిటీ పెద్దలందరూ కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ముస్లిం సమాజాన్ని చాలా గొప్పగా మంచి క్రమశిక్షణతోని నడిపిస్తూ ఉన్నారు. ఈ యొక్క రంజాన్ మాసంలోనైతే మాత్రం అందరూ కూడా ఖురాన్ పఠనం చేసేటువంటి విధంగా, అందరూ కూడా రోజాలు ఉండేటువంటి విధంగా చాలా గొప్పగా గోదావరి ఖనిలో ఒక క్రమశిక్షణకు మారుపేరుగా నడుస్తూ ఉన్నది. అల్లాని ఈ సందర్భంగా మేము అదే కోరుకుంటున్నాం. అందరం కూడా ఈ యొక్క సమాజం ఏదైతే మేమందరం కూడా బాగుండాలని ఈ యొక్క రంజాన్ మాసంలో మేమందరము దీక్షలు మీరందరూ కూడా రోజాలు పాటించినారు. అందరూ కూడా సుఖ సంతోషాలతోని, ఆయుర ఆరోగ్యాలతోని, అష్టైశ్వర్యాలతోని మీరందరూ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ యొక్క అల్లాను ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ.
దివ్య ఖురాన్ అవతరించిన ఈ మాసంలో ముస్లిం సోదరులు కఠిన ఉపవాస దీక్ష ముగింపు వేడుక రంజాన్ వేడుకలు జమ్మికుంటలో ఘనంగా నిర్వహించారు. ఉదయాన్నే ముస్లింలు ఈద్గాలకు చేరుకొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. సర్వం మానవాళి సుఖ సంతోషాలతో ఉండేలా అల్లాను ప్రార్థించినట్లు మత పెద్దలు పేర్కొన్నారు. పార్టీలకు అతీతంగా తాజా మాజీ ప్రజాప్రతినిధులు రంజాన్ వేడుకల్లో పాల్గొని అలైబలై తీసుకొని శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి చరవాణిలో రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు.
एक महीना रोजा रख के आज जो ईद मना रहे, उन सबको मुबारकबाद देता हूँ और खुशी है सब लोग तो उनके दुआ के लिए आपने जो नमाज पढ़े तो दुआ से आने वाले का जितना अच्छा बारिश गिरे, किसान अच्छा रहे, किसान अच्छा रहे तो सब अच्छा रहे। और आप सबन के लिए और आगे हमारा हुकूमत रेवंत रेड्डी के नेतृत्व में सब लोगों के लिए काम करने के लिए हिम्मत और हौसला देने के लिए हम भी दुआ मांगते हैं। तो और फिर एक बार आप सब लोगों को मैं रमजान ईद का मुबारकबाद देते हैं। सबको नमस्कार।
సోదరులకి, సోదరులందరికీ పేరు పేరున నమస్కారం. సబ్కు ఈద్ ముబారక్. ఈ పండుగ ఆ అల్లా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా బలం ఇవ్వాలని, మంచిగా మీ కుటుంబాలని సుఖ సంతోషాలతో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి మీ అందరికీ పేరు పేరున ఈద్ ముబారక్. నేను యాక్చువల్లీ ఇవాళ అక్కడికి రావాల్సింది, కానీ అనుకోకుండా మా మామయ్య బాగాలేదు, ఇవాళ హాస్పిటల్లో ఉన్నాడు కాబట్టి రాలేకపోయినా, మిమ్మల్ని క్షమించాలి. ఖచ్చితంగా మరోసారి మీ అందరికీ కూడా తప్పకుండా కలుస్తానని తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ పేరు పేరున Eid Mubarak. Thank you very much.
Thank you sir. మీరు బక్రీద్ పండుగ కూడా వస్తారని చెప్పి ఆశిస్తున్నాను. అందరికీ పేరు పేరున రంజాన్ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్ తెలియజేస్తున్నా మీ అందరికీ. ఈరోజు క్షమించాలి, కొంచెం ఆలస్యమైన. హుజూరాబాద్లో కూడా అక్కడ ముస్లిం సోదరులని వాళ్ళందరినీ కలిసి అక్కడ వాళ్ళని కూడా దువా తీసుకొని రావడం జరిగింది. అందుకే మీరందరూ ఇక్కడ క్షమించాలి. రంజాన్ పండుగ నాకు తెలిసి ప్రపంచంలో ఒక క్రమశిక్షణ, డిసిప్లిన్ పండుగ ఏమైనా ఉందంటే అది రంజాన్ పండుగ అని నా అభిప్రాయం. ఎందుకంటే 30 రోజులు చిన్నోళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, ముసలోళ్ళ వరకు రోజుకి టైంకి నమాజ్ పోవడం, రోజా విడవడం, ఏదైతే ఆ క్రమశిక్షణ అందరూ ఈ పండగ వాతావరణంలో ఉండి కలుసుకుంటారో, అది ఎక్కడైతే ప్రేయర్ హాల్ కానివ్వండి, మస్జిద్లో కానివ్వండి, అదొక ఏదైతే సంస్కృతి ఉందో ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఆ డిసిప్లిన్కి, ఆ యూనిటీకి ప్రతి ఒక్కళ్ళు దాన్ని మనం స్వీకరించాలి.
పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలో పవిత్ర రంజాన్ వేడుకలు మదీనా కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈద్గా వద్ద మండలంలోని ముస్లింలు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. రంజాన్ పండుగను పురస్కరించుకుని చిన్న పెద్ద తేడా లేకుండా ఉదయాన్నే ప్రతి ఒక్కరూ కొత్త బట్టలు ధరించి ఈద్గా వద్ద చేరుకుని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి ప్రార్థనల అనంతరం ఒకరినొకరు ఆలింగనం చేసుకుంటూ రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. రంజాన్ వేడుకల్లో మాజీ ఎంపీపీ గోపగాని సారయ్య గౌడ్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు గజానమైన సదయ్యతో పాటు పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొని ముస్లిం సోదరులను ఆలింగనం చేసుకుంటూ రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ మాట్లాడుతూ ప్రేమ, సోదర భావం, శాంతికి చిహ్నమే రంజాన్ పర్వదినమన్నారు. 30 రోజుల పాటు కఠోర ఉపవాస దీక్షలు ఉండి అల్లా అనుగ్రహం పొందుతారని తెలిపారు. ఆ అల్లా చల్లని దీవెనలతో చక్కగా వర్షాలు కురిసి పంటలు సమృద్ధిగా ఉండి ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని ఆకాంక్షించారు.
ఈద్గా ఆవరణంలో రంజాన్ పండుగ జరుపుకున్నటువంటి ముస్లిం సోదరి సోదరిమణులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే 30 రోజులు కఠోరమైనటువంటి దీక్షతోటి, ఉపవాసాలతోటి, ఎండ తీవ్రతమైనటువంటి ఉన్నటువంటి పరిస్థితులలో కూడా లెక్క చేయకుండా అందరూ కూడా ఆ అల్లా యొక్క దీవెనలు అందరికీ ఉండాలనే ఉద్దేశంతో మంచి జరగాలని ప్రపంచవ్యాప్తంగా కూడా, దేశవ్యాప్తంగా కూడా, ఈ ప్రాంత వ్యాప్తంగా కూడా శుభ పరిణామాలు జరగాలి, అందరికి కూడా మంచి జరగాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క 30 రోజుల యొక్క కఠోరమైనటువంటి దీక్షలలో ఈరోజు రంజాన్ పండుగ జరుపుకున్నటువంటి మీ అందరికీ కూడా మా అందరి తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ముస్లింలు అత్యంత పవిత్రంగా భావించే రంజాన్ పర్వదిన వేడుకలు karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలోని ఈద్గాల వద్ద ఘనంగా నిర్వహించారు. ముస్లింలు చిన్న పెద్ద తేడా లేకుండా నూతన వస్త్రాలు ధరించి ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొన్నారు. ముస్లిం సోదరులను ఆలింగనం చేసుకుని మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలను చల్లంగా చూడాలని అల్లాను వేడుకున్నామన్నారు. రాజన్న siricilla జిల్లా గంభీరావుపేట మండలం వ్యాప్తంగా రంజాన్ వేడుకలు ఘనంగా కొనసాగాయి. గంభీరావుపేటలో రంజాన్ పండుగను పురస్కరించుకొని ఈద్గా వద్ద నమాజు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ వక్ఫ్ బోర్డు చైర్మన్ అజ్మతుల్లా హుస్సేన్ ముఖ్య అతిథిగా హాజరై ముస్లిం సోదరులతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు.
माह रमज़ान में एक महीने जो हम जो इबादतें किए हैं, तिलावतें किए हैं, जो रातों को हम जागे हैं, सबसे पहले अल्लाह ताला हमारे इस माह रमज़ान के इबादतों को, हमारे सदक़ात को, हमारे तिलावतों को, हमारे तरावियों को और हमारे जागने को कबूल फरमाए और ये अपने आने वाले दिनों में अपनी अमली ज़िंदगी में इस चीज़ को लाएं कि हम जितना हो सके इस पे अमल करें, क्योंकि माह रमज़ान जो हमारे दीन और दुनिया की कामयाबी के जो ज़ामीन है, कुरान मजीद नुज़ूल हुए सो महीना माह रमज़ान है। वो एक किताब ऐसी है कि दीन और दुनिया दोनों की कामयाबी का वही एक हमारा ज़रिया है। कुरान और अहादीस के रोशनी में अगर हम अपनी ज़िंदगी गुजारते हैं तो यकीनन हम यहाँ पर भी अल्लाह ताला हमको इज़्ज़त से यहाँ मुल्क के सेकुलरिज्म को बचाने के लिए।
రాజన్న siricilla జిల్లా ముస్తాబాదు మండల కేంద్రంతో పాటు అన్ని గ్రామాలలో రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకొని ముస్లింలు భక్తి శ్రద్ధల మధ్య వేడుకలను అట్టహాసంగా జరుపుకున్నారు. మండల కేంద్రంలోని ఈద్గా వద్ద ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు చేపట్టారు. ఈ సందర్భంగా మత గురువు ప్రవచనాలు అందించారు. ప్రతి ఒక్కరూ ఎలాంటి ద్వేషాలకు తావివ్వకుండా కలిసికట్టుగా ఉండాలన్నది అల్లా ఉద్దేశమని సూచించారు. అనంతరం చిన్న పెద్ద అని తేడా లేకుండా ముస్లిం సోదరులు అలైబలై చేసుకుని పండగ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. చిన్నారులు ప్రత్యేక దుస్తులతో చూపుర్లను ఆకట్టుకున్నారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా కాంగ్రెస్ మండల అధ్యక్షులు Ella Balareddy, rural CI Satan Kumar, SI Shekar Reddy విచ్చేసి రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
बड़ी खुशी से हो गई और अपने अपने घरों पे जाके खुशियों की त्यौहार से खुशी मनाना और सबको हमारे हिंदू भाइयों को भी हमारे रमज़ान के तरफ से मुबारकबाद दे रहे हैं, क्योंकि हमारा गंगा जमुना तहजीब है, सभी लोग हम मिलजुल कर रहते हैं, इसका ही ये मतलब है। इसके लिए हम सबको शुक्रगुजार करते हैं। यहाँ पे ईदगाह पे आकर के नमाज़ पढ़े तो हर हजरात को भी सलाम पेश करते हुए।
हर एक मुसलमान एक दूसरे के साथ मिलके रहना और हमारी ज़िंदगी कितने ज़रूरी से जी रहे की और दूसरों के लिए भी हम थोड़ा बहुत मदद करना, ये इस्लाम का पहले करने का काम है। और जो सबके दिलों में खुशी फैलना और सबको मिलकर रहना, ये रमज़ान में जो भी हम मुसलमान जो रोज़े रखे।
పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలంలో రంజాన్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రంలోని ఈద్గా వద్ద ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. పెద్ద సంఖ్యలో ముస్లిం సోదరులు తరలి రావడంతో పండగ వాతావరణం నెలకొంది. మత గురువు ఆసిం అల్లాను స్మరిస్తూ ముస్లిం సోదరులతో ప్రత్యేక నమాజ్ చేయించారు. అనంతరం ఒకరికొకరు ఆలింగనం చేసుకుంటూ రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా ముస్లిం మత గురువు ఆసిం మాట్లాడుతూ రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు నెల రోజుల పాటు ఉపవాస దీక్షలు ఉండి అల్లాను ప్రార్థిస్తామన్నారు. ఆ దేవుడైన అల్లా దయతో దేశ ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. ముస్లింలందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు.
ఒక నెల మొత్తం 30 రోజులు ముస్లిం సోదరులు అల్లా కోసం, అల్లా దైవ భక్తి కోసం ఒక ఉపవాసం ఉండి దైవ భక్తులతో అల్లాను ఆరాధిస్తాం. దీనివల్ల ప్రతి ఒక్కరితో ఉల్లాసంగా శాంతిగా ఉండాలని అల్లాతోటి దువా చేస్తాం, అల్లాతోటి ప్రార్థన చేస్తాం. ఆ తర్వాత 30 రోజుల ఉన్న తర్వాత మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పద్ధతి ప్రకారం ఈద్గా వద్దకు వచ్చి అల్లా కోసం దో రకాత్ నమాజ్ చేసి ప్రతి ఒక్కరి కోసం దువా చేస్తాం, ప్రార్థన చేస్తాం. కే ప్రతి ఒక్కరు కే మన దేశంలో, మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు ముస్లిం సోదరులు, హిందూ సోదరులు అందరూ కలిసి మెలిసి సుఖవంతంగా ఉండాలని అల్లాను ప్రార్థన చేస్తాం.